Z B nine news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలో గ్రాడ్యుయేట్ టీచర్స్ ఎమ్మెల్సీ ఓటింగ్ ప్రక్రియ మందకొడిగా ప్రారంభమైంది. నియోజకవర్గంలో గోదావరిఖని, రామగుండం, పాలకుర్తి, అంతర్గాంలలో పదకొండు పోలింగ్ స్టేషన్లు అధికారులు ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి సుమారు తొమ్మిది వేల మంది ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద పోలీసులు పటిష్టమైన బందోబస్తు చర్యలు చేపట్టారు. ఉదయం ఎనిమిది గంటలకే ప్రారంభమైన పోలింగ్ ప్రక్రియ సజావుగా సాగేందుకు అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. పోలింగ్ కేంద్రాల పరిసరాల్లో వర్తక వ్యాపార సంస్థలు మూసివేశారు.
పేరేం పేరండి? బూర్ల వెంకటేష్ అంట. దొరికిందా?
సీరియల్ నెంబర్ తెలియదట. వి లెటర్ తోటి వెంకటేష్ పేరు చూడు.
సార్, టోటల్ వస్తున్నారు. కంప్లీట్ జామ్ అయిపోయింది. ఇక్కడ తొందరగానే అవుతుంది, లేట్ మళ్ళీ అక్కడ జామ్.